లే అశోక, నువ్వే తోలే. ఎవరికే నువ్వే తోలా అంటే, నువ్వే తోలా అంటే. ఏది లాస్ట్ దిగన్నా కూడా దిగద్దు అంటే.
అన్నా, సైడ్ జరగబ్బా. అన్నా, సైడ్ రండి అన్నా. అన్నా, గిరనా. అన్నా, గిరనా, నువ్వేనా? ఏ, సైడ్ జరగబ్బా. ఏ, సైడ్ జరగన్నారు. దయచేసి అందరూ సైడ్ జరగాల్సిందిగా కోరుచున్నాము. సైడ్
హలో, నిలబడిపో. కాన్, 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 రెడీ, రెడీ. ఓకే. లే, హుషారు ಇರ್ತೈತೆ ನೋಡು ಕರ್ನದು. ಹಾ? ಅಲ್ಲಿ.
చూసుకో, చూసుకో. 300 అడుగుల దూరానికి వెళ్ళాయి వడ్డే చిట్టప్ప గారి ఎద్దుల జత. అయ్యా, జనాలు కొద్దిగా వెనక్కుండండి అయ్యా. కనబడుతుందా మీకు? కనబడుతుందా? 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి వడ్డే చిట్టి గారి ఎద్దులు. 1 నిమిషం 1 సెకండ్లో 300 అడుగుల దూరాన్ని లాగి ఖచ్చితంగా. వడ్డే చిట్టప్ప గారి ఎద్దులు.
Decathlon, 60 plus sports, 6,000 plus products.
600 అడుగుల దూరాన్ని వడ్డే చిట్టప్ప గారి ఎద్దులు పూర్తి చేసుకున్నాయి. సమయము 2 నిమిషాల 25 సెకండ్లు.
పశ్చిమ బెంగాల్. తర్వాతి జత మేకల నాగప్ప గారి ఎద్దుల జత.
సమయం 3 నిమిషాలు పూర్తయింది. సిద్ధం కావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాతి జత మేకల నాగప్ప గారి ఎద్దుల జత. మేకల నాగప్ప గారి ఎద్దుల జత చివరి జత రావాల్సిందిగా కోరుతున్నాం గేటు దగ్గరికి. అయ్యా జనాలు కొద్ది వెనుక్కున్నాడయ్యా బార్డర్లో. 900 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి వడ్డే చిట్టి గారి ఎద్దుల జత 3 నిమిషాల 40 సెకండ్లలో.
వడ్డే చిట్టి గారి ఎద్దులు 3 నిమిషాల 40 సెకండ్ల దూరాన్ని, 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి వడ్డే చిట్టి గారి ఈ జత.
తర్వాతి జత మేకల నాగప్ప గారి ఎద్దుల జత సిద్ధం కావాల్సిందిగా కోరుతున్నాము.
ఆ!
అయ్యా 5 మంది దూరాన్ని 5 మంది మాత్రమే, వేరే వాళ్ళు రావద్దండి. అయ్యా కొరడ కామొద్దు. కొరడ కాంతో కొట్టద్దండి, కొరడతో ఎంతైనా కొట్టండి.
Cool cool.
ఓ
900 అడుగుల దూరాన్ని చుట్టుపక్కల గ్రామ ప్రజలకు తెలియజేయడమైనది.
చివరి జత మేకల నాగప్ప గారు సిద్ధమవుతుందిగా కోరుతున్నాము. సమయం లేదు. చివరి జత మేకల నాగప్ప గారు సిద్ధమవుతుందిగా కోరుతున్నాము.
ఫోన్ చేయండి అప్ప కమిటీ సభ్యులు.
ఫోన్ చేసి చెప్తే గజ్జప్ప గుడి దగ్గర ఉన్నామని చెప్పినారు సోమ శేఖర్.
చెప్పినారు కదా, చాలుగా.
12 అడుగులు.
1200 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి.
6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
మేకల నాగప్ప గారి ఎద్దుల జత గజ్జప్ప గుడి దగ్గర వస్తున్నాయి.
సమయం 4 నిమిషాలు ఉన్నది. అశోక్, ఇంకా సమయం 4 నిమిషాలు ఉన్నది.
రథసారథి
1800 అడుగుల దూరాన్ని లాగి, 1200 అడుగుల దూరాన్ని లాగి
1200 అడుగుల దూరాన్ని లాగాయి వడ్డే చిట్టి గారి ఎద్దులు.
6.6 సెకండ్లు.
అయ్యా, ఐదు మంది మాత్రమే ఎద్దుల దగ్గరికి వెళ్ళాలి.
ఐదు. వడ్డే చిట్టి మామ, కొద్దిగా దూరం పోపా, ఏమనుకోవద్దు. సమయం 3 నిమిషాలు ఉన్నది. అశోక్. 7 పది, 7:10. సమయం 2 నిమిషాల 40 సెకండ్లు ఉన్నది. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు లాగాయి.
1500 అడుగుల దూరాన్ని.
1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు లాగాయి. సమయం 2 నిమిషాల 10 సెకండ్లు ఉన్నది ఇంకా.
బిడీష్.
సమయం కేవలం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
Sir, good morning sir. Good evening sir. Good afternoon sir.
సమయము 2 నిమిషాలకు తక్కువనే ఉంది.
1 నిమిషం 30 సెకండ్లు మాత్రమే ఉన్నది సమయం.
1800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి వడ్డే చిట్టి గారి ఎద్దులు.
తర్వాత జత అయినటువంటి మేకల నాగప్ప గారి జత సిద్ధమవలసిందిగా కోరుతున్నాము.
మేకల నాగప్ప గారి ఎద్దుల జత రావాల్సిందిగా కోరుతున్నాము. మేకల నాగప్ప గారి ఎద్దుల జత.
మొదటి స్థానంలో
1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి వడ్డే చిట్టి గారి ఎద్దులు. సమయం లేదా సేట సిద్ధమయ్యాలి. సమయం కేవలం ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. ఒక్కరే. సమయం 40 సెకండ్లు మాత్రమే ఉన్నది. సమయం 20 సెకండ్లు మాత్రమే ఉన్నది.
20 సెకండ్లు 2100 అడుగుల దూరానికి దగ్గరలో ఉన్నాయి వడ్డే చిట్టప్ప గారి ఎద్దులు. తర్వాతి జత మేకల నాగప్ప గారి ఎద్దుల జత కోర్టు దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఇదే చివరి జత. మేకల నాగప్ప గారి ఎద్దుల జతనే చివరి జత. 2100 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి వడ్డే చిట్టప్ప గారి ఎద్దులు. తమకు కేటాయించిన 10 నిమిషాల సమయంలో 2100 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి.
ಡ್ರೈವರ್ ಇಲ್ಲ, ಎಲ್ಲ
డ్రైవర్, ట్రాక్టర్ డ్రైవర్ అబ్బా, ట్రాక్టర్ రావాలా?